హాయ్ ఎవ్రీవన్, అందరూ సంక్రాంతి అంటే పల్లెటూరు అంటారు కదండి. అందుకే మేము కూడా వైజాగ్లో ఉన్నా సరే సిటీ నుంచి పల్లె అయినటువంటి మా ఊరికి, అంటే మా అత్తగారు ఊరికి వచ్చాము. ఇది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పక్కి. ఇది మా మామిడి తోట అండి. అంటే మాకు అక్కడక్కడ చిన్న చిన్న మడుల్లాగా ప్లేస్లు ఉన్నాయన్నమాట, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ముక్కలాగా. సో ఇదేంటంటే మాకు ఇంటి దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. మేము ఇప్పుడు మామిడి తోటకి ఎందుకు వచ్చాము అంటే ఇప్పుడు కరెక్ట్గా పుష్పాలు అంటే పువ్వులు స్టార్ట్ అవుతాయండి. మామిడి పూత అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి డిసెంబర్ స్టార్టింగ్ నుంచి మామిడి చెట్లు పూత పూయడం అనేది స్టార్ట్ అవుతాయి. సో ఇప్పటి నుంచి పూత పూస్తూ మనకేంటంటే మార్చ్ మార్చ్ ఎండింగ్ ఉగాది కల్లా సరే కాయలు రెడీ అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న కాయలు అనేవి స్టార్ట్ అయ్యి అప్పటికి మనకి పచ్చడి చేసుకునే సైజు కాయలు అనేవి ఏప్రిల్ టైంకి అలా స్టా తయారవుతాయి అన్నమాట. సో ఇదిగోండి, నేను మా అబ్బాయి మా ఆయన కూడా వచ్చామన్నమాట తోటకి. అలాగా మాకు ఈ ప్లేస్లో ఏంటంటే ఒక దగ్గర డెబ్బై ఐదు నుంచి తొంభై వరకు చెట్లు ఉన్నాయండి. మేము వేయడం అయితే ఒక వన్ టెన్ అలా వేసాము. కానీ కొన్ని చె కొన్ని మొక్కలు అనేవి స్టార్టింగ్ స్టేజ్లోనే పాడైపోయి పోవడం జరిగింది. సో ఇప్పటికీ మాకు ఇక్కడ ఈ ప్లేస్లో మిగిలిన్నవి మాత్రం ఒక డెబ్బై ఐదు నుంచి తొంభై చెట్లు అయితే ఉన్నాయి. సో ఈ చెట్లకి ఏంటంటే కొన్నిటికి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది, కొన్ని లేట్గా పూస్తాయి అన్నమాట. పూత ఇప్పుడు పూచినప్పటికీ సరే మంచు పడుతుండడం వల్ల ఈ పూత అనేది కొన్ని చెట్లకి బలం అది తక్కువ ఉన్నా మనం వాటరింగ్ తక్కువ చేసినా సరే పూత అనేది మంచుకి మాడిపోతుంది. అలా మాడిపోతే మనకి కాయలు అనేవి పెరగవన్నమాట. పువ్వు అనేది పిందవ్వదు. సో ఏంటంటే ఈ మామిడి పూత ఇలా పూచిన టైంలో కొంచెం పూత పెరుగుతుంది, ఇంకా పెద్దదవుతుంది అనే టైంలో మనం ఒకసారి అయితే వాటరింగ్ చేయాలండి. వింటర్ అయినప్పటికీ కూడా మనం అవసరం లేదనుకోకూడదు. వాటరింగ్ చేస్తే ఏంటంటే పూత అనేది గట్టిగా చెట్టుకి నిలబడుతుంది. సో అలా పెరగడం వల్ల ఏంటంటే మనకి కాయ సైజ్ అనేది బాగా పెద్దదవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అయితే మాకు ఇక్కడ ఈ చెట్లలో బంగినపల్లి, నెక్స్ట్ కొబ్బరంట అంటారు కదా, పెద్దగా ఉంటాయి మనకి కాయలు, అవి, నెక్స్ట్ చెరుకు రసాలు, ఇంకా కోలంగోవా, ఈ నాలుగు టైప్ ఆఫ్ చెట్లు ఒక తొంభై అలా ఉన్నాయన్నమాట. ఈ ఏరియాలో చూసారా దున్నేసి ఉంచారు. వాటర్ అంటే వర్షాలు అవి ఏమైనా చిన్న చిన్న వర్షాలు పడినా వాటరింగ్ చేసినా ఈ సాల్లో వాటర్ అనేది నిలబడుతుందన్నమాట. అలా నిలబడడం వల్ల ఏంటంటే ఈ స్టేజ్లో చెట్టుకి పెద్ద అయిన తర్వాత మనం అవసరం లేదనుకుంటామండి, కానీ వాటర్ అనేది ఎప్పుడూ కూడా కావాలి కంటిన్యూస్గా. ఎక్కువ వేయకపోయినా సరే అప్పుడప్పుడు అయినా వాటరింగ్ అనేది చేస్తూ ఉండాలన్నమాట.
మేము ఇక్కడికి వస్తే కంపల్సరిగా తోటనైతే చూడడానికి వస్తామండి. అంటే పువ్వు ఉన్నా కాయ ఉన్నా ఏమున్నా సరే ఈ గ్రీనరీలోకి వచ్చేసరికి ఒక రకమైనటువంటి స్పెషల్ ఆనందం ఉంటుంది. ఆ పచ్చదనాన్ని అలా చూస్తుంటే మనసుకు చాలా హాయిగా ఉంటుంది. అందుకనే మేము ఎప్పుడు ఊరొచ్చినా సరే తోటలోనికి వచ్చి ఇలా తిరిగి ఒకసారి అన్నీ చూసే వరకు అయితే మేము అసలు రిటర్న్ ఎప్పుడు వెళ్ళమండి. ఉన్న ఒక్క రోజుకు వచ్చినా సరే కనీసం దీనికోసం ఒక అరగంట గంట అనేది టైం కేటాయించి మేము చూసుకొని వస్తామంట. మాకున్న ఇంట్రెస్టే మా పిల్లలకి కూడా వచ్చింది.